అందరికీ నమస్తే, welcome to my channel. నేను స్నేక్ ప్లాంట్ కటింగ్స్ పెట్టాను కదా, ఆ కటింగ్స్ పెట్టి టూ మంత్స్ పైనే అవుతుంది. ఆ కటింగ్స్ ఇప్పుడు ఎలా పెరిగాయో చూపిస్తాను ఈరోజు వీడియోలో, చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్న చూడండి, డబ్బాలో రెండు ఉన్నాయి. ఇంకా రకరకాల నాలుగైదు కుండీల్లో పెట్టాను. అవి ఇప్పుడు ఎలా పెరిగాయో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్న డబ్బాలో రెండు. ఇంకా ఈ జామ మొక్కలు చూడండి ఎంత బాగా పెరిగాయో. ఇందులో కూడా ఒక కటింగ్ ఉంది స్నేక్ ప్లాంట్ ని, ఇదిగోండి. ఇంకా ఇది కనకాంబరం మొక్క ఉన్న కుండి, ఇందులో కూడా ఒకటి ఉంది. చూసారా, ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఇందులో ఒకటి ఉంది. ఇందులో అన్ని ఇచ్చున్నాను, సరిగా కనిపించదు చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇది తులసి మొక్క ఉన్న కుండి, ఇందులో ఒకటి ఉంది చూడండి. ఇది ఫస్ట్ నీళ్ళలో పెట్టాను, ఒక నెల దాకా ఏమి రాలేదు రూట్స్, అందుకని తీసి మళ్ళీ మట్టిలో పెట్టాను. ఇప్పుడు వీటికన్నీ రూట్స్ వచ్చాయా లేదా చూపిస్తాను చూడండి. ముందు ఈ డబ్బాలో ఉన్న వాటిని తీసి చూపిస్తాను. చూసారు, కనిపిస్తున్నాయి కదా రూట్స్, ఇదిగోండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఇది తీస్తున్నా. ఇదిగోండి, ఇంకా అన్నిటికీ రూట్స్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని తర్వాత ఇప్పుడు కనకాంబరం మొక్కలు ఉన్నదాన్ని తీస్తాను.
ఈ మట్టి కొంచెం టైట్గా ఉంది, నీళ్లు పోసి చూస్తాను. కొన్ని నీళ్లు పోస్తాను, కాస్త నానిన తర్వాత తీస్తాను. ఈలోపు ఈ తులసి మొక్కలో ఉంది కదా, దీన్ని తీస్తాము. దీనికి కూడా రూట్స్ వచ్చాయి, కానీ చిన్నగా వచ్చాయి. ఎందుకంటే చెప్పాను కదా, ఇది నేను ఫస్ట్ నీళ్ళల్లో పెట్టాను ఒక నెల దాకా, తర్వాత మార్చాను మట్టిలోకి, అందుకే ఇంకా చిన్నగా ఉన్నాయి. వీటన్నిటికి పెద్దగా ఉన్నాయి, దీనికి మాత్రం చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కనకాంబరం డబ్బాలో ఉన్నదాన్ని తీస్తాను. ఇంకా దీనికి కూడా వచ్చాయి. ఒకటి, రెండు, మూడు, అన్ని కటింగ్స్కి వచ్చాయి చూడండి. నేను ఎన్ని కటింగ్స్ పెడితే అన్ని కటింగ్స్కి వచ్చాయి. ఈ రూట్స్ నుంచి సైడ్కి మళ్ళీ పిలకలు వస్తాయి అనుకుంటున్నా. నేను కొన్ని వీడియోల్లో చూశాను, అలాగే ఉంది. మరి వీటికి పిలకలు ఎప్పుడు వస్తాయో చూడాలి. ఆ కుండీలో అన్నీ చూసారు కదా, ఇంకా ఇందులో చూడండి, ఇది గోడ మీద ఉన్న టబ్ కదా, ఇందులో కూడా రెండు ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇవి రెండు కూడా తీసి చూపిస్తాను. ఇది ఎంత బాగా వచ్చాయి రూట్స్ దీనికి. ఇది చూద్దాం, దీనికి రాలేదు, ఇంకా మిగతా అన్నిటికీ వచ్చాయి, అన్నిటికీ వచ్చాయి. ఇది ఒక్కదానికి రాలేదు. ఇది కూడా అలాగే ఉంచితే ఇంకొక టెన్ డేస్లో దీనికి కూడా రూట్స్ వస్తాయి. చూసారా, ఇలా ఈజీగా ఒక చిన్న కటింగ్తో కూడా స్నేక్ ప్లాంట్ని పెంచవచ్చు. నేను ఇది వీడియోలో చూసినప్పుడు ఇలా పెరుగుతాయా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు ట్రై చేసి చూసాను కదా ఎంత బాగా వచ్చాయో.
మీకు కూడా ఎక్కడైనా ఇలాగా కటింగ్ కనిపిస్తే స్నేక్ ప్లాంట్ది తీసుకొచ్చి పెట్టేస్తే ఇలా రూట్స్ వస్తాయి. ఫస్ట్ అయితే కింద కొంచెం ఇలాగా కుళ్ళిపోయినట్టుగా అలా అవుతుంది. అప్పుడేమో రాదనేమి భయపడవసరం లేదు, అలాగే ఉంచేస్తే మళ్ళీ రూట్స్ ఫామ్ అవుతాయి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను, కింద కొంచెం కుళ్ళిపోయినట్టుగా అట్లా అయిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి లేయర్ చిన్నగా, ఇది కుళ్ళిపోయినట్టుగా అయిపోయింది. తర్వాత నిదానంగా అలాగే ఉంచేస్తే కొద్ది రోజులకి రూట్స్ వస్తాయి అన్నమాట. అన్నిటికీ వచ్చాయి, ఒక్కదానికి మాత్రమే రాలేదు, దీనికి ఒక్కటే. ఇది కూడా అలాగే ఉంచేస్తాను, మళ్ళీ వస్తాయి. ఇప్పుడు వేర్లు వచ్చాయి కదా, ఇప్పుడైతే వేర్లు మాత్రమే వచ్చాయి. వీటి నుంచి పిలకలు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇవన్నీ ఇప్పుడు ఒకే దగ్గర పెడతాను, ఈ డబ్బాలో కొన్ని పెడతాను. ఫస్ట్ ఇందులోంచి కొంచెం మట్టి తీసేసి ఇందులోకి పెట్టేస్తున్నా మళ్ళీ కటింగ్స్. దీనిపైన మట్టి వేస్తాను. మట్టి లూజ్గా ఉంటే త్వరగా రూట్స్ వస్తున్నాయి, కొంచెం టైట్గా ఉంటే వేర్లు లోపలికి చొచ్చుకొని పోవడానికి కష్టం కదా, అందుకు మట్టి లూజ్గా ఉంటేనే త్వరగా వేర్లు వస్తాయి అన్నమాట ఏ కొమ్మలకైనా. కుదిరితే కంపోస్ట్ కానీ కోకోపీట్లో పెడితే ఇంకా బాగా వస్తాయి. అన్నీ ఒకే దాంట్లో పెట్టేసాను. అన్ని కటింగ్స్ ఇందులోనే పెట్టేశాను. రూట్స్ రాలేదు కదా ఒక్కదానికి, అదొకటి మాత్రం సపరేట్గా పెడుతున్నాను. ఇది రూట్స్ రాలేదు కదా, ఇందులో పెట్టేస్తున్నా. ఇది జామ మొక్కలు ఉన్నాయి కదా, ఈ డబ్బాలోనే పెట్టేస్తున్నా.
మళ్ళీ రూట్స్ వచ్చాక చూపిస్తాను దీనికి కూడా. ఇవన్నీ రూట్స్ వచ్చినవి, ఇవన్నీ ఒక డబ్బాలో పెట్టాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఏమైనా నేను తప్పుగా చెప్పినా అవి కూడా కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.